మీలో ఎవనికైనాను శ్రమ సంభవించిన యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము వచనం మీలో ఎవనికైనా శ్రమ మీలో సంభవించు శ్రమ అతడు శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి ఎవరికైనా నువ్వు సంతోషం కలిగిన అతడు కీర్తనలు పాడవలను అది సంతోషం ఎప్పుడు కలిగింది బంధకాలు తగ్గిపోయినప్పుడు సమస్యలు పోయినప్పుడు అప్పులు తీరినప్పుడు ఉద్యోగం వచ్చినప్పుడు ప్రమోషన్ వచ్చినప్పుడు రోగం తగ్గినప్పుడు రిపోర్ట్ మారినప్పుడు గొడవలకి పిల్లలు కలిగినప్పుడు ఎగ్జామ్స్లో పిల్లలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినప్పుడు అవునా ఇంటికి లోన్ వచ్చినప్పుడు అవునా వద్దనుకున్న పెళ్ళి పెటాకులు అయినప్పుడు కావాలనుకున్న పెళ్ళి అయినప్పుడు దేవునికి స్తోత్రం హల్లలుయ్యా ఒక్కొక్క కారణాన్ని బట్టి మనిషికి సంతోషం వచ్చింది అయితే సమస్యలు పరిష్కారమైనప్పుడు సంతోషం అది మాత్రం గుర్తుపెట్టుకోండి సమస్యల్లో ఉన్నప్పుడు హ్యాపీ రాదు సంతోషం రాదు ఆనందం రాదు సమస్యలకు పరిష్కారం వచ్చినప్పుడు సంతోషం కలిగిద్ది కాబట్టి శ్రమలో ఉన్నవా ప్రార్థన చేయి సంతోషం కలిగిందా కీర్తన పాడు అని ఈ రెండు చేశారు వీళ్ళు వీళ్ళకి ఇంకా సంఖ్యలు తెగిపోలేదు వీళ్ళు చెరసాల్లోంచి బంధ విముక్తులు కాలేదు వీళ్ళు ఇంకా అందులోనే ఉన్నారు వాళ్ళ పాదాలకు కాళ్ళకి బొండ వేసే ఉంది వాళ్ళు బంధకాల్లోనే ఉన్నారు అయినా సరే వాళ్ళు రెండూ చేశారు ఒకటి వాళ్ళు ప్రార్థన చేశారు రెండవది బంధకాలు తెగిపోకముందే వారు పాటలు పాడి ప్రభుని స్థుతించారు అన్ని వచ్చినప్పుడు కాదండి కొంతమంది విడుదల కోసం ఎదురు చూస్తూ ఉంటారు వచ్చినప్పుడు పాడదాం దేవుడు నిజంగా కార్యం చేస్తే ఇలా చేద్దాం అనుకుంటున్నా అలా చేద్దాం అనుకుంటున్నా అంటా ఉంటారు నేను చెప్తున్నా విశ్వాసం ఏం చేసిందో తెలుసా దేవుడు కార్యం చేసిన దాకా ఆగలేదు అదే విశ్వాసం దేవుడు కార్యం చేసిన దాకా ఆగలేదు ముందే స్థుతిస్తారు పౌలు శీలలు ఆ పని చేశారు వాళ్ళు వాళ్ళు ఉన్న సమస్యను బట్టి ప్రార్థించారో మరి దేన్ని బట్టి ప్రార్థించారో మొత్తానికి ప్రార్థించారు తర్వాత పాటలు మొదలు పెట్టారు బంధకాల్లోనే ఉన్నారు పాటలు మొదలుపెట్టి పాడుచుండేది ఖైదీలు వినుచుండేది చూడండి అది కూడా ఏ టైం టైం కాంటై అయితే మధ్యరాత్రి వేళ వాస్తవంగా వాళ్ళని మాములు కొట్టుడు కాదు గొల్ల కొట్టుడు కొట్టారు ఒక రేంజ్లో కొట్టారు కొట్టినప్పుడు నిజంగా అదే ప్లేస్లో మనం ఉంటే అమ్మా అయ్యా దుర్మార్గులు ఏం కొట్టారు ప్రభా పాపాత్మల్ని అయినా ఏం చేసాం ప్రభా పాపం మాకేందుకునైనా ఈ బాధలో అని ఏమి ఏమి ఏం మాట్లాడతాం మూలి కూడా లేదు కూడా లేదు గొనుగుడు లేదు టైము లేదు ఆ జామున శోషపోయి నిద్రపోవాల్సిన టైం అది మధ్యరాత్రి వేళ కానీ వాళ్ళు ప్రార్థన చేసి ఆ జామున పాటలు పాడుతుంటే పక్కనున్న ఖైదీలు వింటున్నారు దేంట్రా చాలామంది చెరసాల్లోకి వచ్చారు పోయారు ఇలాంటి వాళ్ళని మనం ఇంతవరకు చూడలేదు వాళ్ళని ఎవరినో బాగా కొట్టి తీసుకొచ్చి పడేశారన్న సమాచారం అయితే మనకుంది అంతసేటు తండ్రులు దీన్ని ఈజాన అలసిపోయి నిద్రపోకుండా ప్రార్థన చేసి పాటలు పాడుతున్నారని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి వింటా ఉన్నారు చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు స్పష్టంగా దేవుని వాక్యం రాయబడి ఉంది అని తెలుసా ఇలా వాళ్ళు చేస్తున్నప్పుడు ఇలా వాళ్ళు చేస్తున్నప్పుడు అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగేను అని రాసింది చెరసాల పునాదులు అదరెను వెంటనే తలుపులు అన్నీ తెరచుకునేను అందరి బంధకములు ఊడెను వరసగా చెప్పుకుందాం భూకంపం కలిగింది చెరసాల పునాదులు గదిలినాయి తలుపులు తెరుచుకున్నాయి అందరి బంధకాలు ఊడిపోయినాయి పునాదులు కదిలినాయి జస్ట్ కదిలినాయి కదిలేదేమి కూలిపోవచ్చు కంటే వీళ్ళు పోతారుగా లోపల దేవునికి స్తోత్రం అందుకని జస్ట్ అట్ట కదిలి చదిలాడు అసలు వాళ్ళు పాటలు పాడుతుంటే పునాదులు మహా మహాభూ భూకంపం కలగటం ఏంటి చూడండి బంధకాలు ఊడినప్పుడు స్థుతించారా ఊడక ముందే స్థుతించారా ఆ స్థుతించిన తర్వాత ఏం జరిగింది ఎవడు ఊహించని కార్యం జరిగింది అక్కడ నేను మీకు అదే చెప్తున్నాను కార్యం జరిగిన తర్వాత కాదు కార్యము జరగక మునుపే నువ్వు నా దేవుని స్థుతించాలి దేవునికి స్తోత్రము గానము చేయుటే మంచిది దేవునికి మహిమ మహిమా మొదటిదేమిటి చనిపోయినోడు బతక ముందే కృతజ్ఞతలు చెల్లించాడు యేసయ్య ఈడ బంధకాలు ఊడిపోకముందే స్థుతించారు శీలలు అసలు యుద్ధంలో జయం రాకముందే మ్యూజిక్లు తీసుకొని పోయాడు యహోషపాతు ఇది ఇంకా విచిత్రం అసలు యుద్ధంలో జయం రాకముందే వాస్తవంగా యుద్ధంలో జయం వచ్చిన తర్వాత సంగీత వాయిద్యాలు పెట్టుకొని మ్యూజిక్లు వేసుకుంటా రాజు గంభీరంగా నడుస్తుంటే జయించి వచ్చాడు మన రాజు అని అందరూ మ్యూజిక్లు వేసి పాటలు పాడుతూ ఊరేగించుకుంటూ తీసుకొస్తారు సహజంగా జరిగేది అది కానీ ఇక్కడ యుద్ధానికే మ్యూజిక్లు తీసుకొని పోయాడు యుద్ధానికి అసలు ముందెవరిని పెట్టాడో తెలుసా పాటలు పాడే గాయకులను పెట్టాడు వాయిద్యకులను పెట్టాడు గాయకుల్ని పెట్టాడు దేవునికి స్తోత్రం కలిగిను గాక హలో లూయా ఊహించండి ఒక్కసారి ఎంత సాహసం అది ఎంత సాహసం అండి కొన్నిసార్లు విశ్వాసంతో మనం చేసేటువంటి పనులు అవతలోడికి పిచ్చితనంగా అనిపిస్తాయి స్థలం రాలా ఇడు బోందా లేదు స్తోత్రాలు జీవితున్నాడు నిద్రమోహోడు అనుకుంటాను నన్ను అరే నేను నిద్రమోహం అని కాదురా నన్ను నిద్రమోహం అనుకునేవాడు నిద్రమోహుడు దేవుని వాక్యం చెబుతుంది స్పష్టంగా కార్యం జరిగినప్పుడు కాదు జరిగిందని విశ్వసించి స్థూతించరావయ్య అన్నాడు దేవుడు అంత కష్టపడి కొట్టద్దులేదేంటద్దా రెండు స్థలములలో దేవుడు స్పష్టంగా రాయించాడు మత్తయ్య సువార్తలో చెప్పాడు మార్కు సువార్తలో చెప్పాడు మీరు ప్రార్థనలో అడుగువాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడవని మీకు దొరుకునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు మార్కు సు వార్త పదకొండవ అధ్యాయము తీస్తారా బైబిల్ గ్రంథంలో ప్రార్థనలో మీరు అడుగువాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడవి మీకు దొరుకునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో చూడు అందుచేత అందుచేత ఎందుచేత ఎందుచేతనో పైన చెప్పాడు ఇరవై మూడులో ఎవడైనా నువ్వు ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగుందని నమ్మిన ఎడలా చెప్పినది జరుగునని నమ్మిన ఎడలా మనసులో సందేహింపక సందేహింపక నమ్మిన ఎడలా సందేహింపక నమ్మిన ఎడలా చెప్పినది జరుగునని నమ్మిన ఎడలా వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను ఏమండి ఇవి అవి అన్న భేదం లేదు అడుగుచున్న వాటి నెల్లను అన్నాడు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడవి మీకు కలుగుందని మీతో చెప్పుచున్నాను నమ్మటం అంటే ఏంది అప్పుడెప్పుడో ఇస్తాడు ఇస్తాడులే అంటం కాదు ఇచ్చాడయ్యా ఎప్పుడో ఇచ్చేది కాదు ఇచ్చినందుకు స్తోత్రం